గారు మీరు క్లాప్ కొడతారు ఆయన మీద. కృష్ణ గారు ఏరి? కృష్ణ గారు ఇటు రండి.
కృష్ణ గారు, కృష్ణ గారు
ఆ,
దగ్గర రండి రామారావు గారు, దగ్గర రండి. సెంటర్ ఉండండి, సెంటర్.
దగ్గరండి.
అది ఓకే.
ఆ, కాదు, మీరు కెమెరా స్విచ్ ఆన్ చేయండి.
కెమెరా స్విచ్
ఆ.
Sir.
Kumar, camera switch on చేయండి. రెండు ఫేమ్ ఒకసారి రావాలి. బాయ్ సాయి అని రెండు కలిపి తీసుకో. కెమెరా స్విచ్ ఆన్ చేయటం, క్లాప్ కొట్టడం రెండు రావాలి నాకు.
సార్, కంకిపాడు వారు, కంకిపాడు,
అది ఇచ్చేసేయాలి ఎవరికైనా, ఇచ్చేసే ఎవరికైనా.
కంకిపాడు వారు.
అక్కడ కెమెరా ఆన్ ఈ రెండు ఒకటి. అక్కడ కెమెరా ఆన్ వీడియో
అది అది అది.
వీడియో తీయమని నాకు చెప్పాను.
ఉన్నారు ఉన్నారు. రెడీ అంటే
ఓపెనింగ్
క్రెడిట్ కార్డ్ క్రెడిట్ చేసినప్పుడు వచ్చాయి కదా, ఇది గురించి ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు చెప్తాను. ఇటు వచ్చాయి, ఇటు వచ్చాయి.
సాయినాథ్ క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో "క్రెడిట్ కార్డ్" అనే మూవీ చిత్రాన్ని హ్యాపీ రిసార్ట్స్లో అంబటి మన్మోహన్ కృష్ణ గారి చేతుల మీదుగా క్లాప్ కొట్టడం జరిగింది. వెంకటరామ గారు ఒక ఒక ఆశయంతో, ఒక ఇంట్రెస్ట్తో కళాకారులకి జీవనం ఇవ్వాలి, ఈ సమాజానికి మంచి పిక్చర్స్ తీయాలని ఒక సంకల్పంతో ఆయన గతంలో కొన్ని సినిమాలు తీశారు. సమాజానికి మెరుగైన సమాజాన్ని ఇవ్వాలని ఆలోచనతో, మరి క్రెడిట్ కార్డ్ అంటే ఈరోజు సామాన్యులు అందరిలో క్రెడిట్ కార్డ్ అనేది ఒక జీవన విధానం అయిపోయింది. మరి స- మన్మోహన్ కృష్ణ గారు అన్నట్టు క్రెడిట్ కార్డ్ అంటే డబ్బులుంటేనే డ్రా చేసుకోవచ్చు. క్రెడిట్ కార్డ్ అంటే దానికి లిమిట్ లేదు. అది మంచిగా వాడుకుంటే జీవితాలు నిలబడుతుంది. అదే విధంగా చెడుగా ఆ, వాడుకుంటే సిబిల్ స్కోర్ పడిపోయి మరి చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి క్రెడిట్ కార్డు సినిమా ద్వారా ఈ సమాజానికి మంచి జరగాలని, మంచి చూపించాలని ఈ దీంట్లో చిత్రం యూనిట్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ఉమ్, తీ తీ తీ. తీసుకో తీసుకో. అంజీ, కొంచెం వెనక్కోండి సార్, కొద్దిగా ముందుకోండి మరి. సార్, కొంచెం మీరు కొద్దిగా వెనక్కున్నారు సార్, అందరు కనబడతారు. ఆ, మీరు ముందుకుండండి, మీరు ముందుకోండి. Ready sir, roll. ఏం చెప్పాలి?